హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని, అందరి నవ్వుల్లో నేను హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అన్నమాట.
ఇప్పుడు వీడియో ఏంటంటే, తిరుమలలో వెంకటేశ్వర స్వామి దగ్గర మనకు లడ్డు ప్రసాదం ఇస్తారు కదండి. ఆ లడ్డు ఎలా తయారు చేశారు, అసలు ఏ సంవత్సరంలో తయారు చేశారు దాన్ని అని చెప్పి నేను పూర్తి వీడియో పెట్టడం జరిగింది. మీరైతే లాస్ట్ వరకు చూడండి. ఎలా అనిపించిందో ఏంటో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు తిరుమల లడ్డు ఎలా తయారు చేస్తారు, అసలు ఎప్పుడు స్థాపించారు అని చెప్పి నేను పూర్తిగా పెట్టడం జరిగింది. వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా తెలుసుకోండి, ఓకేనా? మనకు తిరుమల తిరుపతి అనంగానే మనకు వెంకటేశ్వర స్వామి దర్శనం, తర్వాత శ్రీవారి ప్రసాదం లడ్డు గుర్తొస్తుంది కదా. ఎందుకు అంటే ఆ రుచి అలాంటిది. ఈ తిరుమల తిరుపతి లడ్డును మొదటిసారిగా ఆగస్టు 2వ తారీఖు 1715వ సంవత్సరంలో భక్తులకు ప్రసాదంగా పంచారు. ఆనాటి నుంచి ఈనాటి దాకా తిరుపతి లడ్డుకు ఉన్న క్రేజే వేరండి. తిరుమల ప్రధాన ఆలయంలోనే లడ్డు పోటు ఉంటుంది. ఇందులోనే లడ్డూలు తయారు చేస్తారు. రోజుకు 8 లక్షల లడ్డును తయారు చేసే కెపాసిటీ ఈ పోటు కేంద్రానికి అయితే ఉంటదండి.
tirumala
tirupati దేవస్థానం వాళ్ళు పంచే లడ్డు ఇంత టేస్ట్గా ఎందుకు వస్తదంటే, ఈ తిరుపతి లడ్డూలో శనగపిండి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, నెయ్యి, చక్కెర, కలకండ, యాలకులు, పటికి బెల్లం వాడతారు కాబట్టి చాలా గుమాయిస్తూ ఉంటుంది. తిరుమల మొత్తం శ్రీవారి ప్రసాదం కోసమే చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు భక్తులు ఆ ప్రసాదం కోసం. ఈ తిరుమల తిరుపతి లడ్డూను బ్లాక్ మార్కెట్లో ఎక్కువగా అవ్వడంతో 2009వ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుపతి లడ్డుకి జియోగ్రాఫికల్ ఇండిఫికేషన్ అనే ట్యాగ్కి రిజిస్టర్ చేయించారు. అసలు జియోగ్రాఫికల్ ఇండిఫికేషన్ అంటే ఏమిటంటే, మీరు సూచించిన ఆ ఒక్క ప్రదేశంలో తప్ప ఏ ప్రదేశంలోనూ ఈ లడ్డూలు తయారు చేయకూడదు, అమ్మకూడదు, అలా చేస్తే శిక్షార్హులు అవుతారు అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వారు సూచించింది.
ఇంకా
2015వ సంవత్సరంలో ఇండియా పోస్టు తిరుపతి లడ్డు స్మారకంగా లడ్డు పేరు మీద ఒక స్టాంప్ అయితే రిలీజ్ చేసింది.
ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మనకు లడ్డు దొరకాలంటే చాలా కష్టపడాలి. అది అంత మామూలు విషయం ఏమీ కాదు. ఆ లడ్డు దొరకాలన్నా మనకు చాలా అదృష్టం అనేది ఉండాలి. తర్వాత శ్రీవారి దర్శనం అనేది కూడా మనకు జరగాలంటే చాలా అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టాలి అని చెప్పి అనుకోవచ్చు. ఆ లడ్డు దొరకాలంటే ఎంత కష్టపడాలో తెలుసా అండి?
తిరుమల తిరుపతి దేవస్థానం వారు వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంగా భక్తులకు పంచడం
ఇప్పటికే 310 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు స్వామివారి దర్శనం చాలా ముఖ్యమైంది కదా తిరుమల వెళ్ళేటప్పుడు. మరి మీరు ఎన్ని రకాలుగా దర్శనం చేసుకున్నారు, అసలు ఏ దర్శనం చేసుకున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మనం
శ్రీవారి దర్శనానికైతే రెండు రకాలుగా మనం దర్శనం చేసుకుంటామని చెప్పి చాలా మందికి అయితే తెలుసు. ఒకటి ఏంటంటే 300 రూపాయలు పెట్టి స్పెషల్ దర్శనము టికెట్ తీసుకొని మనం దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఫ్రీ దర్శనం అనేది ఉంటుంది కదా. అలా కాకుండా 20 మార్గాల ద్వారా మనము శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి మీకు తెలుసా? చేసుకోవచ్చండి. 20 మార్గాలుగా మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అసలు ఈ లడ్డు ప్రసాదము దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి. దానికి ఎంత కష్టపడాలో ఇప్పుడు నేను చెప్తాను.
tirumala
tirumala Tirupati దేవస్థానంలో అంటే వెంకటేశ్వర స్వామి దర్శనం మనకు ఆ ఒక్క సెకండ్ అయినా జరగాలి అన్నా, తర్వాత ఈ లడ్డు ప్రసాదం మనకు దొరకాలి అన్నా సరే మనము పైన గుట్ట ఎక్కడానికి రెండు మార్గాలు అయితే ఉంటాయండి మెయిన్గా. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, తర్వాత శ్రీవారి మెట్ల మార్గం అని చెప్పి రెండు మార్గాలు అయితే మెయిన్గా మనకు భక్తులకు అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలిపిరి మెట్లు ఏంటంటే 3550 మెట్లు అయితే అలిపిరి మెట్లు ఉంటాయి. శ్రీవారి మెట్లు అనేది 2550 మెట్లు అయితే ఉంటాయండి. శ్రీవారి మెట్లు అలిపిరి మెట్లు అని ఎందుకు పేరు పెట్టడం జరిగింది అంటే, ఆ శ్రీవారి మెట్లు అంటే ఇప్పుడు దేవుడు ఏ రూట్ అయితే నడుచుకుంటూ వెళ్ళారో ఆ రూట్ అయితే శ్రీవారి మెట్లు అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. అలిపిరి మెట్లు అనేది 3550 మెట్లు ఉంటాయి కాబట్టి భక్తులు చాలా మంది అలిపిరి మెట్లే ఎక్కుతారు. ఎందుకంటే మధ్యలో మెట్ల మార్గ మధ్యలో ఆంజనేయ స్వామి అంటే పెద్ద విగ్రహము, ఆ టెంపుల్ అయితే ఎదురవుతుంది.
మోకాల
మోకాల పర్వతం కూడా ఎదురవుతుంది కాబట్టి కోరిన కోరికలు తీరుతాయని చెప్పి భక్తులు చాలా మంది అలిపిరి మెట్ల మార్గం నుంచి మోకాల పర్వతం దగ్గర నుంచి అయితే మెట్లు ఎక్కడం జరుగుతుంది. శ్రీవారి పాదాలు ఏంటంటే అందులో ఆంజనేయ స్వామి విగ్రహము అంటే ఆంజనేయ పెద్ద విగ్రహం ఉంటది కదా ఆంజనేయ స్వామిది, ఆ విగ్రహము ఆ టెంపుల్ అనేది ఎదురవ్వదు. తర్వాత మోకాల పర్వతం కూడా రాదు. అందుకే ఆ తక్కువ మెట్లు ఉంటాయి. 1000 మెట్లు అయితే డిఫరెన్స్ ఉంటాయండి అలిపిరి మెట్లకి శ్రీవారి మెట్లకి. అందుకే చాలా మంది అలిపిరి మెట్ల నుంచే వెళ్ళడం జరుగుతుంది. మేమైతే అలిపిరి మెట్ల నుంచే వెళ్ళామండి. ఎందుకంటే మోకాల పర్వతం ఇంపార్టెంట్, తర్వాత మా ఆయన ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురవ్వాలి, తర్వాత మోకాల పర్వతం అనేది మా కోరికలు నెరవేరాలి, మేము మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవాలి అని చెప్పి అలిపిరి మెట్లకైతే వెళ్ళిపోయాం మేము. శ్రీవారి దర్శనానికి వెళ్ళే ముందు అలిపిరి మెట్ల మార్గంలో 4-5 గంటలు అయితే మనకు సరదాగా వెళ్ళిపోతాము. 4-5 గంటల్లో అయితే మనం తిరుమల చేరుకుంటామండి. స్పీడ్గా ఎక్కే వాళ్ళైతే కొంచెము 3-4 అవర్స్లో చేరుకుంటారు. నిదానమే ప్రధానం అని చెప్పి ఎక్కే వాళ్ళకైతే 4-5 అవర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఎక్కేసిన తర్వాత తిరుమలలో స్టార్ట్ అయిన తర్వాత మనము ఎంత బాగా స్మెల్ వస్తుందంటే ఈ దేవుడు ప్రసాదం లడ్డు అనేది చాలా గుమాయిస్తూ ఉంటుంది. అది టేస్ట్ అనేది మనము ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినాలి, స్వామివారి దర్శనం ఎప్పుడు చేసుకోవాలి అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. దర్శనంకైతే ఖచ్చితంగా 24 అవర్స్ 48 అవర్స్ పడుతుంది. ఎందుకంటే ఇంతమంది భక్తులు వచ్చే ఆ తిరుమల తిరుపతి దేవుణ్ణి చూడాలి అని చెప్పి చాలామంది వస్తూ ఉంటారు. ఎప్పుడు సరే వర్షాకాలము తర్వాత ఎండాకాలము చలికాలము అన్నట్టు ఏది తేడా లేకుండా ఎప్పుడు సరే తిరుమల అనేది కలకలలాడుతూ ఉంటుంది భక్తులతో. చాలా బాగుంటుంది. అక్కడ వన్స్ మనం చేరుకున్నాం అనుకోండి, 7 గుట్టలు ఎక్కి ఆ స్వామిని చూడాలి మనం. ఆ ఒక్క సెకండ్ చాలండి, చూసిన ఎమ్మటే మనం కష్టాలన్నీ మర్చిపోయి ఆ దేవుణ్ణి హ్యాపీగా చూడగలుగుతాము. అంత కష్టపడి మనం 48 అవర్స్ 24 అవర్స్ వెయిట్ చేస్తాము. కానీ దేవుణ్ణి చూడడానికి 1 సెకండ్ 2 సెకండ్స్ తప్ప మనకు ఎక్కువ అస్సలు టైం ఇవ్వరు. అయినా సరే ఆ ఒక్క సెకండ్లో దేవుడు మనల్ని చూస్తాడు, మనం దేవుణ్ణి చూస్తాం. కాబట్టి ఎప్పుడెప్పుడు చూడాలి అని చెప్పి ఆ దర్శనం కోసము చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు.
ఎన్నో
కష్టాలు పడి ఎన్నో క్యూల్లో నిల్చొని కోటల మధ్యలో అంటే లైన్ల మధ్యలో వచ్చి ఆ దేవుణ్ణి చూడాలి అని చెప్పి చాలా మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. ఒకవైపు దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఆతృత భక్తులకి, ఒకవైపు ఏమో లడ్డు సువాసన అనేది వస్తూ ఉంటది, చాలా గుమాయిస్తుంది. తిరుపతి మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే స్వామివారి పేరు మీద అన్నదానాలు కూడా పెడతా ఉంటారు. శ్రీ వేగమాంబ అన్న ప్రసార కేంద్రం అని చెప్పి ఒక బోర్డు అయితే కనిపిస్తుంది మనకు రైట్ సైడ్లో. లెఫ్ట్ సైడ్లో అయితే మనకు కోనేరు అయితే ఉంటుంది. దర్శనానికి వెళ్ళే ముందు మనము ఆ స్థానం అనేది ఆచరించాలి కాబట్టి లెఫ్ట్ సైడు కోనేరు అయితే ఉంటుంది, శ్రీవారి కోనేరు. తర్వాత రైట్ సైడ్ అయితే మనకు అన్నదాన ప్రసార కేంద్రం అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే తిన్నారా లేదా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. 24 అవర్స్ అక్కడ భోజనాలు అనేది పెడుతూనే ఉంటారు. తిరుమల మొత్తం లడ్డు ప్రసాదం అనేది గుమాయిస్తూ ఉంటుంది. తర్వాత స్వామివారి దర్శనం 1 సెకండే చూడనిస్తారు మనకు. చాలా టైం అయితే పడుతుంది దర్శనానికి వెళ్ళే ముందు. 24 అవర్స్, ఒక్కొక్కరికి 48 అవర్స్ కూడా పడుతుంది. అంత కష్టపడి ఆ దేవుణ్ణి చూసిన ఎమ్మటే మనం పడ్డ కష్టాలన్నీ తీరిపోయినట్టు మనకు ఆ ఫీలింగ్ అనేది అనిపిస్తుంది. ఆ దేవుడు దర్శనం జరగాలి అంటే, మనకు దొరకాలి అంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి మనం.
నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఆ గుట్ట పైన మనకు స్పెషల్ దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. 1 సెకండే అయినా సరే చూసిన ఎమ్మటే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ 7 గుట్టల పైన స్వామివారు ఉంటారు. అణువణువు మహావిష్ణువు అయితే పాదాలు మోపింది. ఖచ్చితంగా మనకు గుర్తులు కూడా కనిపిస్తాయి. టెంపుల్స్ కూడా చాలా స్పెషల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉంటాయి. తిరుమల మొత్తం ఒక జాతర లాగా కనిపిస్తుంది. 7 గుట్టల పైన ఒక ఊర్లానే ఊరంతా ఒక జాతర లాంటిది జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే, మీరు ఒకవేళ వెళ్ళిన వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మా ఆయనతో చాలామంది వీడియో అడిగారు కదా, అందుకే ఇక్కడ నేను ప్రసాదం వీడియో మీరు కూడా చూస్తారు మా ఆయనతో చేసింది. మళ్ళీ నేను ఇలా దేవుడి గురించి చెప్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి నేను వీడియో తీయడం జరిగింది. ఇది ఇప్పుడు వీడియో తీసింది కాదండి, చాలా రోజులైంది. తిరుమల వెళ్ళినప్పుడు
ప్రసాదం తెచ్చాం కదా, అప్పుడు వీడియో అండి. ఈ మధ్యన ఫెస్టివల్ వచ్చాయి కాబట్టి ఆ వీడియో పెట్టడం జరిగింది కాబట్టి ఈ వీడియో ఆగడం జరిగింది, సారీ అండి. నేను ఏ వీడియో అయినా సరే అండి లేటు చేసినా లేటెస్ట్గా పెడతాను. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా సరే అందులో మ్యాటర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఫుల్ వీడియో చూడండి అని చెప్పి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను.
tirumala నుంచి మేము 17 లడ్డూలు అయితే తీసుకొని వచ్చామండి. ఇన్ని లడ్డూలు ఎందుకు, ఇద్దరే కదా అని చెప్పి చాలామంది అనుకుంటారు. అలా ఏం లేదండి. ఎందుకంటే మా ఆయన వర్క్ చేసే దగ్గర చాలామంది ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళ మేడం వాళ్ళ ఇంట్లో కుకింగ్ చేసే వాళ్ళు, తర్వాత మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళు, డ్రైవర్స్ వాళ్ళు, మా ఆయన ఫ్రెండ్స్, తర్వాత మా బిల్డింగ్లో వాళ్ళకి అందరికీ మేము ప్యాక్ చేసి ఇస్తున్నాము, మా ఫ్యామిలీలో కూడా. అందుకే మేము చాలామందికి ఇవ్వాలి అని చెప్పి 17 లడ్డూలు అయితే తెచ్చాము. ఒక్కొక్క పర్సన్కి అయితే 10 లడ్డూలు ఇస్తారు. తర్వాత కాలినడకన అలిపిరి మెట్ల నుంచి, శ్రీవారి మెట్ల నుంచి వెళ్తారు కదా, నడిచి వెళ్ళే వాళ్ళకి ఒక్కొక్క లడ్డు ఫ్రీ అనేది ఉంటుందండి. అందుకే మేము 17 లడ్డూలు తీసుకొచ్చాము. మా బ్యాడ్లకి ఏంటంటే లడ్డూలు మొత్తం పగిలిపోయాయండి. ఒక 6-7 మాత్రమే మంచిగా ఉన్నాయి, మిగతా అన్నీ పగిలిపోయాయి. ఎందుకంటే లగేజ్ బ్యాగ్లో పెట్టాం మేము. మళ్ళీ మేము చాలా దేవుళ్ళ దగ్గర తిరిగాం కదండి, నేను వీడియోస్ పెట్టాను, మీరు చూడండి. ఆకాశగంగ తీర్థం దగ్గరికి వెళ్ళాము, తర్వాత పాప వినాశన తీర్థం దగ్గరికి వెళ్ళాము, ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాము, తర్వాత వేణుగోపాల స్వామి దగ్గరికి వెళ్ళాము, శ్రీకాళహస్తి వెళ్ళాము. అన్ని వీడియోస్ నేను బ్యాక్ టు బ్యాక్ పెట్టాను, మీరు చూడని వాళ్ళు ఉంటే చూడండి. అన్ని దగ్గర తిరిగాం కాబట్టి లగేజ్ బ్యాగు తీసుకొని మొత్తం పగిలిపోయాయండి. చాలా బాధపడ్డాం మేము. ఎందుకంటే వాళ్ళ సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కదా, వాళ్ళు పగిలిన లడ్డు ఇస్తే ఏమనుకుంటారు అని మా ఆయన చాలా బాధపడ్డారు. కానీ పర్వాలేదు అని చెప్పి మంచి మంచి తీసి మేము వాళ్ళ సార్ మేడం వాళ్ళకి ఇచ్చాము. మిగతాయి అన్ని ప్యాక్ చేసామండి మేము. ప్రసాదం అయితే వైట్ స్వీట్ ఉంటుంది కదా, అది పుట్నాలు, దారాలు, తర్వాత లడ్డు అనేది మొత్తం కలిపి ప్యాక్ చేసాము. చాలా మందికి ఇవ్వాలి కదా. ఇంత ప్రసాదం తెచ్చిన తర్వాత మీకు ఇవ్వకుండా ఉంటానా? తీసుకోండి, ఫస్ట్ ప్రసాదం మీకే. అవును, వీడియో ఎలా అనిపించింది అనేది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. బాయ్.